హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈరోజు పెసరట్టు ఉప్మా వండుతున్నాను చూడండి. ఆయిల్ లేకుండా పెసరట్లు ఎలా వేస్తున్నానో చూడండి. రండి ఫ్రెండ్స్, బొంబాయి నూక వేపుతున్నానండి లైట్గా. చూడండి, లైట్గా లైట్గా వేపుకోవాలండి, బాగుంటుందండి లైట్గా వేపుకుంటేనండి. ఆయిల్ లేకుండా ఉప్మా కూడా వండుతున్నాను చూడండి. హెల్త్ ఇంపార్టెంట్ అండి. హెల్త్ ఎంత ఇంపార్టెంట్ అంటే చాలా ఇంపార్టెంట్ అండి. అందుకని మీకు చూపిస్తున్నానండి ఉప్మా కూడా ఎలా వండుకోవాలో కూడా చూడండి ప్రాసెస్ మొత్తం. ఉల్లిపాయ అండి, పచ్చిమిరపకాయ, అల్లం, కరివేపాకు అండి. ఇది తీసేసిన తర్వాత అండి వేపేసి ఇందులో కొంచెం జీలకర్ర, ఆవాలు వేయాలండి. ఆయిల్ వేసి చూడండి ఉప్మా వండుతున్నానండి. కొన్ని ఆవాలు వేసుకోవాలండి. జీలకర్ర తగినంత వేస్తున్నానండి. కొంచెం లైట్గా వేపుకోవాలండి. చటపటమంటున్నాయండి. ఉల్లిపాయలు వేస్తున్నాను చూడండి. ఉల్లిపాయలు అల్లం ముక్క వేసేస్తున్నానండి. చూడండి, లైట్గా వేగాలండి. చూడండి ఫ్రెండ్స్, నేను అసలు ఆయిల్ వేయలేదు, లైట్గా వేగినాయండి. ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకుందామండి. కరివేపాకు వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందామండి. లైట్గా వేగిన తర్వాత మీరు ఎంత ఎత్తనో ఉప్మా రవ్వ ఏ గిన్నెతో అయితే తీసుకున్నారో, ఏ గ్లాస్తో అయితే తీసుకున్నారో ఆ గ్లాసుడికి రెండు గ్లాసులు వేసుకోవచ్చు, తగినంత మూడు గ్లాసులు వేసుకోవచ్చు. మీకు మీ ఇష్టం, అది మీ ఇష్టం బట్టి ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, వాటర్ పోసేస్తున్నాను ఫ్రెండ్స్.
తగినంత ఉప్పు వేసుకోవాలండి. పెసరట్లో ఒక ఉప్మా అండి. చూడండి ఉప్మా ఎంత బాగా వస్తుందో. అలాగేనండి పెసరట్లో చట్నీ కూడా అండి. ఇదిగోండి నువ్వులు ఏంచింకాయ గుళ్ళు అండి. నువ్వులు ఏంచింకాయ గుళ్ళు వేపేసుకోవాలండి. వేపేసుకున్న తర్వాత అండి ఇవి కూడా మామూలుగానే ఆయిల్ లేకుండా నార్మల్గా వేపేసుకోండి. ఇందులో వేసుకోండి. చూడండి ఉప్మా అండి బాగా వచ్చింది చూడండి. ఇదిగోండి నువ్వులండి, పల్లీలండి. నువ్వులు కొంచెం దోరగా వేపుకోవాలండి, పల్లీలు కూడా వేపుకోవాలండి. పచ్చిమిరపకాయలండి కొంచెం జీలకర్ర వేసుకుని బాగా వేపుకోవాలండి. ఈ పిల్లలకి చాలా మంచిదండి, ఇది ప్రోటీన్ అండి, కాల్షియం అండి. అలాగని డైలీ ఓ ఎట్టేయకూడదండి, వారానికి ఒకసారి రెండు సార్లు పెట్టుకోవాలండి. హెల్త్ ఎక్కువ ముఖ్యం కదండి మనకి. చూడండి పచ్చడి రుబ్బి చూపెడతానండి మీకు. ఇంకొన్ని పెసరట్టు వేస్తున్నానండి. అసలు ఆయిల్ యూజ్ చేయట్లేదండి, మీగడతో వేస్తున్నాను చూడండి. ఉల్లిపాయల ముక్కలు కూడా వేస్తున్నానండి. ఇంకా ఆయిల్ అవసరం లేదండి, చూపిస్తానండి తిప్పి మీకు. ఇదిగోండి పెసరట్టు అండి, ఆయిల్ లేకుండా పెసరట్టు.
ఇలా మిగడితే వేసుకోండి, ఆరోగ్యంగా ఉండండి. నూనె ఎట్టి పరిస్థితుల్లోనే వాడకండి. చూడండి పెసరట్టు, పెసరట్టు ఉప్మా అండి. సూపర్గా ఉందండి. మీరు కూడా ఇలా తయారు చేసుకోండి.